Sir, ఎన్ని ఇయర్స్ అయింది సార్ మీ ఇండస్ట్రీ జర్నీ?
దాదాపు ఒక 15 సంవత్సరాలు అవుతుంది. 15 సంవత్సరాలు యాక్చువల్‌గా థియేటర్ ఆర్ట్స్ అనే ఒక కోర్స్ ఉంటుంది.
ఓకే.
నాటక రంగాన్ని.
నాటకం.
అందులో పీజీ చేశాను.
ఓకే.
అది చేసుకుంటూనే నాటక రంగంలో అలా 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 నా ప్రయాణం సాగింది. నాటకం, టీవీ, సినిమా అలా జర్నీ స్టార్ట్.
ఎక్కడ సార్ మీరు ప్రాపర్?
ఖమ్మం జిల్లా. ఖమ్మం జిల్లాలో ఏన్కూరు మండలం ఇమాం నగర్ అని ఒక ఊరు ఉంటుంది. ఆ ఊరు.
ఓకే. ఎప్పుడు సార్, ఎప్పుడు వచ్చారంటే మన
2009 9 2009 8లో వచ్చాను.
2009. ఓకే. ఓకే.
2009 నుంచి రెగ్యులర్ ఇక్కడే ఉంటున్నాను.
సినిమాలంటే ఇష్టంతో వచ్చేసారు.
ఆ! చాలా ఇష్టం సార్.
ఉన్నారు సార్ ఇక్కడ ఎవరన్నా మీకు 2009 ముందు ఎవరన్నా ఇండస్ట్రీలో తెలిసిన వాళ్ళేమో?
తెలిసిన వాళ్ళు ఎవరు లేరు. బట్ ఇష్టం పెరిగింది. నేను Ninth class చదువుతున్నప్పటి నుంచి చాలా ఇష్టం.
Okay. Okay.
సినిమాలు చేయాలి, సినిమాలు యాక్ట్ చేయాలి ఇది. అందుకని నేను నైన్త్ క్లాస్ చదివేటప్పుడే హిస్టరీ బుక్స్ ఉంటాయి కదా!
Yeah.
ఆ హిస్టరీ బుక్స్‌లో రాజులు, యుద్ధాలు ఇవి ఉండేవి. అవి నేను రాజుని రా, నువ్వు మీరు ఆపోజిట్ క్యారెక్టర్లు అని చెప్పేసి ఒక వేప పుల్ల లాంటి పెద్ద పెద్ద కట్టెలు తీసుకొని యుద్ధాలు చేస్తూ అలా అలా ఇంట్రెస్ట్ పెరిగింది.
Okay.
అప్పుడు తేజ గారు సినిమా చిత్రం, ఆ సినిమా పోస్టర్ చూసాను.
Yeah yeah sir.
నేను ఆ పోస్టర్ చూసినప్పుడు కింద తేజ అని ఉంటుంది.
Okay.
చిత్రం Title కింద తేజ అని ఉంటుంది.
Teja. Yeah.
అప్పుడు తెలియదు ఆ డైరెక్టర్ అని అదంతా తెలియదు. ఈ సినిమా ఆయన పేరులాగా నాకు కూడా, నా పేరు కూడా చారి అని ఉండాలి అని మైండ్లో పడింది.
Sir, మీ పూర్తి పేరు?
సత్యనారాయణాచారి మా తాతగారి పేరు పెట్టారు, నారాయణాచారి.
సత్యనారాయణ, కానీ నారాయణచారి.
అలా ఇక కాలక్రమేణా చారీగా మిగిలిపోయింది ఫైనల్గా.
అవును.
ఇక చారీ చారీ కంటిన్యూ చేస్తున్నా. ఏదో ఒక రోజు ఆ తేజ గారి లాగా నాకు కూడా సినిమా పేరు కింద చారి అని ఉండాలన్న గోల్ అలా పడిపోయింది.
చారి. అయిపోయిందా సార్ ఆ ప్రాజెక్ట్ డైరెక్షన్? ఒక ప్రాజెక్ట్ ఏదో హ్యాండ్?
రీసెంట్గా ఒక సినిమా అది 70% కంప్లీట్ అయింది, మిగతాది ఉంది, అది రన్ అవుతుంది.
ఓకే. ప్రెసెంట్ అయితే క్లాసెస్ చెప్తున్నారు.
యాక్టింగ్ క్లాసెస్ చెప్తున్నాను ప్రజెంట్.
ఎంతమంది స్టూడెంట్స్కి చెప్పింది సార్?
దాదాపు ఒక 250 మంది పైన చెప్పాను.
250 members only acting.
Only acting.
Super.
అంటే ఈ యాక్టింగ్లో చాలా విభాగాలు ఉంటాయి. మైమ్ అని, mime, mono action, one act play, స్కిట్లు, ఇలాంటి వాటిలో తరఫీదు ఇచ్చాను.
My yeah. Okay.
ఆచార్య ఇంజనీరింగ్ యూనివర్సిటీ అని ఒకటి ఉంటుంది, Agriculture university.
Yeah.
అక్కడ కల్చరల్ ఫెస్ట్ జరుగుతుంది. అక్కడ Fest ప్రతి ఇయర్కి ఒక 25-30 మంది చొప్పున రాజస్థాన్, హర్యానా, గుజరాత్, తమిళనాడు, Andhra Pradesh ఇలాగా దాదాపు ఒక 8 స్టేట్ల దాకా తిరిగాను వాళ్ళని తీసుకుని.
Okay. Okay.
ఎక్కడికి వెళ్ళినా అన్ని విభాగాల్లో mime, one act play, skit అన్నిట్లో ఫస్ట్, సెకండ్ ఎప్పుడు కూడా.
Okay. Okay.
అలా నా జర్నీ స్టార్ట్ అయింది. ఇక్కడికి రావడానికి కారణం మాత్రం హైదరాబాద్కి టాలెంట్ ఉంది, నువ్వు వెళ్ళరా ఎంకరేజ్ చేసింది మాత్రం నాకు ఒక మిత్రుడు ఉండేవాడు, యశ్వంత్ బాబు అని.
Encourage చేసింది. ఓకే. యశ్వంత్ బాబు.
యశ్వంత్ బాబు తన ప్రోద్బలంతో నేను హైదరాబాద్కి రావడం, హైదరాబాద్కి వచ్చిన తర్వాత ఇక్కడ థియేటర్స్ కోర్స్ ఉంటుందని ఆ కోర్సులో జాయిన్ అవ్వడం, జాయిన్ అయిన తర్వాత నాకు ఒక మంచి గురువులు దొరకడం, రాజీవ్ కనకాల బావగారు పెద్ది రామారావు గారని ఒక ఆయన, కోట్ల హనుమంతరావు గారని ఒక ఆయన.
ఓకే. Okay.
తర్వాత అక్కడ ఇంకో గురువు ఉన్నారు, డాక్టర్ బిహెచ్ పద్మప్రియ గారు.
Okay.
ఆవిడ అసోసియేట్ ప్రొఫెసర్, ఇప్పుడు ప్రొఫెసర్ అయ్యారు. తెలుగు యూనివర్సిటీ, Telugu విశ్వవిద్యాలయంలో థియేటర్ ఆర్ట్స్ అనే రంగస్థలాల కళలు అక్కడ చాలా ప్రాముఖ్యం చెందినవి.
Okay.
అక్కడ కోర్స్ చేశాను 2 years PG.
Okay.
అక్కడే నేను నాటకాలు వేయడం, నాటకాల్లో యాక్ట్ చేయడం,
Makeup.
Makeup వేయడం, సెట్ వర్క్ చేయడం, అలా అన్ని వర్కులు నేర్చుకున్నాను.
Yeah sir, చూసాను మీరు చాలా బాగా మేకప్ చేస్తారు.
నాకు బోన్ బ్యాక్, నాకు మా అమ్మ నాన్నలు జన్మనిస్తే నాకు మళ్ళీ పునర్జన్మనిచ్చింది మాత్రం డాక్టర్ బిఎస్ పద్మప్రియ.
ఓకే.
ఆవిడే నా గురువు, దైవం అన్నీ. ఇంకా ఏకలవ్య శిష్యుల్లాగా ఇక ఆవిడ నాకు ఉన్నా లేకపోయినా నాకు ఎదురుగా నా గురువు ఉంది అని ఫీల్ అయ్యి నేను వర్క్ చేస్తాను, ఎప్పుడు భయపడుతూ.
ఇది ఎప్పటి నుండి ఇంట్రెస్ట్ సార్ మీకు క్లాసెస్ చెప్పడం, యాక్టింగ్?
యాక్టింగ్ 2015 నుంచి.
15 నుండి. అంటే ఇప్పటి వరకు ఎన్ని మూవీస్ చేసింటారు మీరు యాక్టింగ్?
నేను ఒక 4 మూవీస్ చేశాను.
ఓకే.
మూవీస్ చేశాను, చిన్న చిన్న క్యారెక్టర్లు అవి చేశాను. ఫుల్ ఫ్లెడ్జ్డ్గా చేసింది ప్రేమ కథ అని ఒక రీసెంట్గా టాంగా ప్రొడక్షన్, పుష్పక విమానం ప్రొడక్షన్ వాళ్ళ సినిమానే చేశాను.
ఓకే.
అది తమిళ్ హీరో, అది తెలుగు తమిళ్లో. అందులో ఒక యాక్చువల్గా కో డైరెక్టర్గా రమ్మన్నారు.
By language. ఓకే.
ఆ పాండమిక్ సిచ్యువేషన్, కరోనా టైం కదా అని నేను లేదన్నా నేను యాక్టింగ్ అంటే యాక్టింగ్ అయితే వస్తాను, కో డైరెక్టర్ అంటే కొంచెం ఇబ్బంది అవుతుంది అంటే సరే క్యారెక్టర్ చేద్దుకుంటా అంటే అలా క్యారెక్టర్ చేశాను. అది మంచి పేరు వచ్చేసింది.
ఎలా ఉంది సార్ ఇప్పుడు జర్నీ? అంటే మంచిగా ఉందా లేక ఫిలిం హర్డిల్స్ ఉన్నాయా?
ఎందుకంటే బాగుంది, ఎందుకంటే నేను ఇష్టపడి వచ్చాను కదా. ఇష్టం ఉన్న చోట కష్టం ఉంటుంది, అది భరిస్తూ ముందుకెళ్ళడమే.
ఒకవేళ చారి ఈ యాక్టింగ్, ఈ సినిమా, ఈ ఫీల్డ్ కాకుంటే ఏమయ్యేవారు సార్?
నేను బిజినెస్ చేయలేను, పనికిరాను.
ఓకే సార్, అలా ఎలా మీరు డిసైడ్ చేసుకుంటారు మీరు పనికిరా?
పనికిరాను అంటే ఎవరైనా వచ్చి అప్పు అడిగారు అనుకోండి, ఈజీగా ఇచ్చేస్తాను.
ఓకే. ఓకే. అది
అది నేను బిజినెస్కి పనికిరాను మా నాన్నగారే తేల్చారు. మాకు చిన్న కిరాణం కొట్టు ఉండేది ఆ ఊర్లో.
ఓకే. ఊర్లో సార్?
అప్పుడు ఏమయ్యేది, ఎవరో వచ్చేవాళ్ళు, నేను ఎప్పుడుకో ఊరు వెళ్ళేవాడిని. ఆ టైంలో కూర్చుంటే వేరే వాళ్ళు వచ్చి రేపు మీ నాన్నగారికి ఇస్తానులే అని చెప్పి తీసుకెళ్ళేవాళ్ళు.
తీసుకువెళ్ళేవారు. ఓకే.
అది నేను మళ్ళీ వెళ్ళినప్పుడు మీ వాడి దగ్గర నేను అప్పు తీసుకున్నాను, డబ్బులు ఇచ్చేవాళ్ళు. మా వాడు చెప్పలేదు అనేవాళ్ళు.
ఓకే.
అలా మా నాన్న ఏం చేశాడు, నువ్వు బిజినెస్కి పనికిరావు, కష్టం అన్నాడు.
ఇంట్లో వాళ్ళు బాగానే సపోర్ట్ చేసి పంపించారు సార్ ఈ ఫీల్డ్ అనేది?
ఎవరు సపోర్ట్ చేయరు. ఎందుకంటే నేను ఎంఎస్సి బాటనీ చేశాను.
ఓకే.
బీఫార్మసీలో సగం డిస్కంటిన్యూ చేసి జాబ్ చేశా ఫార్మాలో.
Yeah. Yeah. Okay.
మంచి జాబు, బాగుంది లైఫ్. అమ్మయ్య ప్రయోజకుడు అయ్యాడు, ఇంక పెళ్లి చేస్తే బాధ్యత అయిపోతుంది అనుకున్న టైంలో నేను సినిమా ఫీల్డ్కి వెళ్ళిపోతున్నాను అని తేల్చి చెప్పాను.
Okay. బాంబు పేల్చారు.
దాంతో వాళ్ళు నాతో మాట్లాడడం మానేశారు.
అమ్మ వాళ్ళు.
కేవలం 200 రూపాయలతో 2008లో నేను బస్సు ఎక్కాను.
అచ్చా!
ఓన్లీ ఒక ప్యాంటు, ఒక చొక్కా అంతే.
ఓకే.
ఆ 200లతో వచ్చి నేను అందులో 50 రూపీస్ ఛార్జీలు అన్నీ పోగా ఒక 80 రూపీస్ ఏం మిగిలాయి.
హ్మ్.
ఆ 80 రూపీస్తో ఏం చేయాలో అర్థం కాలేదు.
హ్మ్.
రవీంద్ర భారతికి వెళ్ళాను.
ఓకే. రవీంద్ర భారతి.
రవీంద్ర భారతికి వెళ్తే అక్కడ నాటకం జరుగుతుంది.
హ్మ్.
అమ్మయ్య టైం పాస్ అవుతుంది కదా అని ఆ నాటకం చూశాను.
హ్మ్.
అసలే ఇష్టం, ఇంకా నాటకం చూశాను.
యాహ్! హ్మ్.
తర్వాత నాటకం అయిపోయింది, ఎవరి దారిన వెళ్ళిపోతున్నారు. అప్పుడు గుర్తొచ్చింది, ఇది మా ఊరు కాదు కదా, ఇప్పుడు నేను ఎక్కడ ఉండాలని.
హ్మ్. హ్మ్. స్టే.
అప్పుడు
ఇంట్లో వాళ్ళకి చెప్పారా సార్, అమ్మ వాళ్ళకి వస్తున్నామని?
వస్తున్నానని చెప్పాను.
చెప్పారు.
నీ ఇష్టం వెళ్ళిపో, ఇంటికి రాకు అన్నారు.
హ్మ్. అచ్చా! ఓకే.
సరే ఓకే అని వచ్చేసాను.
హ్మ్.
ఇంకా ఎలా వచ్చాను, ఎందుకు వచ్చానో తెలియలే, వచ్చేసాను.
ఓకే.
ఆ ధైర్యం వచ్చేసింది, వచ్చేసాను.
భయమేయలేదా సార్ మీకు?
ఇలా
అంటే <smacks lips> ఇక్కడ ఉన్న అప్పుడు మీ ఏజ్ సార్?
ఏజ్ 21, 22, 23 అనుకోండి.
21, 22 కాకా 23 వచ్చేసారు ఇల్లు వదిలేసి.
నేను
ఓకే.
ఇల్లు వదిలేసి వచ్చేసాం.
హ్మ్.
వచ్చాక ఆ నాటకం అయిపోయింది.
హ్మ్.
ఆ వేప చెట్టు కింద పడుకున్నాం నైట్ అంతా.
ఆ! నైట్. Okay sir.
అలాగే పడుకొని మళ్ళీ అక్కడే పబ్లిక్ టాయిలెట్స్, అక్కడ వాష్రూమ్ స్నానం చేసేసి మెల్లిగా నడుచుకుంటూ వెళ్తుంటే తెలుగు విశ్వవిద్యాలయం అని ఒక బోర్డు కనపడింది.
హ్మ్. హ్మ్.
అది ఆర్ట్ గ్యాలరీ లాంటిది ఏమో అనుకున్నాను నేను.
ఓకే.
లోపలికి వెళ్ళి చూస్తే అందరూ మ్యూజిక్ వాళ్ళు, కర్ణాటక సంగీతం, నాట్యం అదంతా కనిపిస్తుంటే ఇదేదో బాగుంది కదా అని చూస్తే అక్కడ డ్రామాలు అవి చూస్తుంది.
హ్మ్.
ఇది ఏంటి అని అంటే ఇక్కడ థియేటర్స్ అనే కోర్సు ఉంది, అది ఇది అంటే సరే ఫిల్మ్ డైరెక్షన్ కోర్సు కూడా అప్పుడే స్టార్ట్ చేశారు.
ఓకే.
జాయిన్ అవుదాం అనుకుని వెళ్ళా.
హ్మ్.
15,000 పట్టుకుని రెడీగా వెళ్ళాం.
అప్పట్లో.
15,000 నేను దాచుకున్న డబ్బులు ఉన్నాయి, అది ఇంట్లో చెప్పలా.
అచ్చా! 200 అయితే ఇంట్లో నుండి తెచ్చింది 15,000 15,000 1500 15,000 అప్పట్లోనే.
అది మా 15,000 అది మా ఫ్రెండ్ దగ్గర పెట్టుకున్నాను.
ఓకే. ఓకే.
ఎప్పుడైనా నేను ఫీల్డ్కి వెళ్ళిపోతే నాకు ఇబ్బంది వస్తే ఆ డబ్బులు వాడుకుంటాను అని. అప్పుడు నాకు సరే ఫిల్మ్ డైరెక్షన్ కోర్స్ ఉంది కదా, నేను ఎలాగో తేజ గారు లాగా డైరెక్టర్ అవ్వాలని ఒక మైండ్లో ఉంది కదా, కోర్స్ చేస్తే నేను డైరెక్టర్ అయిపోతానని చిన్న పిచ్చి భ్రమ ఒకటి ఉంటుంది కదా, ఆ భ్రమలో ఉండిపోయా.
హ్మ్. ఓకే. హ్మ్.
సరే అప్పుడు మా ఫ్రెండ్ ఫోన్లు లేవు, మా రూపాయి కానేసి మాట్లాడితే నువ్వు ఆలోచించుకోరా ఇబ్బంది పడతావు మళ్ళీ అని చెప్పి సరే ఆలోచించుకున్నాక వెళ్ళాను.
హ్మ్. హ్మ్.
డిపార్ట్మెంట్ ఉంటుంది, ఆ డిపార్ట్మెంట్లో కూర్చున్నాం.
హ్మ్.
ఇట్లా ఇట్లా అంటే ఏదైనా వచ్చామ్మా నీకు అని ఆడిషన్ చేశాను.
హ్మ్. ఓకే.
ఆడిషన్, యాక్టింగ్ ఆడిషన్ చేస్తే, ఏ బాగా చేస్తున్నావు కదా నువ్వు, డైరెక్షన్ ఎందుకు నీకు, నువ్వు డైరెక్షన్ వద్దు, థియేటర్స్ అనే కోర్సు ఉంది, ఆ కోర్సులో జాయిన్ అవ్వండి బాగుంటుంది అని అన్నారు.
యాక్టింగా? ఓకే. హ్మ్. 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 హ్మ్.
సార్ నాకు తెలియదు అంటే నేను చెప్తాను అని చెప్పి గైడెన్స్ ఇచ్చారు పెద్ది రామారావు గారు అని.
ఓకే.
అలా ఆ కోర్సులో జాయిన్ అయ్యా.